హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం అండి. ఇప్పుడు ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చింది. రైతుల ఖాతాలలో 6,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరాకి డబ్బులు అనేవి ప్రభుత్వం జమ చేస్తుందన్నమాట. అయితే మీకు ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో నిధులు జమ అయ్యాయి, అలాగే మీకు ఒకవేళ 10 ఎకరాల పట్టా ఉంటే ఆ పట్టాకి ఏ రోజున నిధులు రాబోతున్నాయి అనే సమాచారం అయితే ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కారు పంట పెట్టుబడి సాయం నిధులను ప్రభుత్వం విడుదల చేస్తుంది. దానికి సంబంధించిన అప్డేటే ఈ వీడియోలో ఉంది కాబట్టి ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అప్డేట్లోకి వస్తే కోతలు లేకుండా rythu bharosa, వానాకాలంలో ఇచ్చిన వారందరికీ యాసంగి సాయం అందే విధంగా ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు సిద్ధం చేసినట్లుగా సమాచారం అయితే చూసుకోవచ్చు. కొత్త రైతుల నమోదుకు ఈ నెలలోనే అవకాశం. అంటే కొత్తగా ఒకరి పేరు నుండి ఒకరి పట్టాలు మారి ఉంటాయి కదా రిజిస్ట్రేషన్లో ప్రక్రియలో, వాళ్ళకి కూడా అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఈ మున్సిపల్ ఎన్నికల పోలు ముగిసిన వెంటనే 6,000 రూపాయల చొప్పున నిధులను రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం మళ్లించబోతున్నట్టుగా అప్డేట్ని మీరు పరిశీలన అయితే చేసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa పండగ వాతావరణం నెలకొనబోతుంది అనేది అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మరి గతంలో కనుక చూసుకున్నట్లయితే 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం నిధులను మళ్లించింది. అయితే ఇప్పుడు అదే విధంగా వేస్తుందా అంటే మాత్రం అవును, నిజమేనండి. దాదాపుగా 1,46,00,000 ఎకరాలకి దాదాపుగా 65 నుండి 66 లక్షల.